కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో నాయకుల పైన అవాకులు చవాకులు పేలిన కేసులో పోసాని కృష్ణమురళికి పోలీసులు మాత్రం చుక్కలు చూపిస్తున్నారు. రోజుకో పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం, అలానే కోర్టుల చుట్టూ తిప్పడం, బెయిల్ వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ పీటీ వారెంట్లు వేయడం, చివరికి విసిగిపోయిన పోసాని కృష్ణమురళి కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఈ కేసుల పరంపర ఎందుకు ఈ విధంగా కొనసాగుతుంది? బెయిల్ వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ పీటీ వారెంట్ల పైన ఎందుకు తీసుకెళ్తున్నారు? పైగా ఇక తనకు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య శరణ్యం అనేటువంటి మాటలు చెప్పాల్సిన పరిస్థితి పోసాని కృష్ణమురళికి ఎందుకు వచ్చింది? విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కిరణ్ కలపాల గారు ఉన్నారు. కిరణ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
పోసాని కృష్ణమురళి వ్యవహారం జనంలో కూడా చాలా మంది ఏంటంటే ఏ కేసులో చూడాల ఇట్లాగా రోజుకొక పోలీస్ స్టేషన్, రోజుకొక కేసు, రోజుకొక కోర్టుకి వెళ్ళటం, ఇక్కడ బెయిల్ వచ్చినా మళ్ళీ అక్కడ రాలేదని చెప్పి అనడం, అతను కూడా విసిగిపోయి బాగా డీలా పడిపోయాడు పాపం అని చెప్పని అంటున్నారు. ఏంటి అసలు ఇది స్ట్రాటజిక్ గా జరుగుతుందా, కక్ష సాధింపులో భాగంగా జరుగుతుందా, లేదా ఈ కేసులన్నీ గతంలో పెట్టినవి ఇప్పుడు రివైవ్ అవుతున్నాయి అనుకోవాలి?
లేదండి, ఇవన్నీ గతంలో పెట్టినవే. ఒక మనిషికి నోటి దూల, నోటి దురద ఉంటే ఆ దురద అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు పోసాని కృష్ణమురళి ద్వారా తెలుస్తుందండి.
తీర్చేస్తారంటారు, ఇలాగా ఇలా తీర్చేస్తారంటారా?
ఎందుకంటే ఒకటి, మాట్లాడేటప్పుడు లేని స్టంట్స్, మాట్లాడేటప్పుడు లేని అంటే ఎవరో స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడినప్పుడు లేని ఇది ఆరోగ్యం, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయండి?
ఆరోగ్య సమస్య,
మరి ఆ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి నన్ను మాట్లాడమన్నాడు, నా స్క్రిప్ట్ ఇచ్చింది వాళ్లే, జగన్మోహన్ రెడ్డి పథకం ప్రకారం స్క్రిప్ట్ ప్రకారం ఏది మాట్లాడమంటే అది మాట్లాడాను అని చెప్పిన పోసాని మరి ఆ రోజు ఏం చేస్తున్నాడు? ఆ రోజు విజ్ఞత లేదా, సంస్కారం లేదా? అంటే మహిళలను తీసుకొచ్చి మాట్లాడేటప్పుడు కనీసం నువ్వు ఒక రైటర్వి, నువ్వు ఒక అంటే సినిమాకి ఇండస్ట్రీకి సంబంధించిన వాడివి, సినిమాలను చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ గా పొందేవాళ్ళు కొన్ని వందల వేల కోట్ల మంది ఉన్నారు. అలాంటి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ నుండి వచ్చిన వాడివి నువ్వు. ఏదో జగన్మోహన్ రెడ్డి నీకేదో ఎఫ్డిసి చైర్మన్ ఇవ్వగానే నలుగురు గన్మన్లు వేసుకుని హడవడి చేసి సజ్జల రామకృష్ణ రెడ్డి స్క్రిప్ట్ ఇవ్వగానే భార్యలను బయట తీసుకొచ్చి, అది కూడా ఒకటండి, తీసుకురావటం ఒక ఎత్తు అయితే వాళ్ళ క్యారెక్టర్స్ మీద మాట్లాడటం చాలా ఘోరం అండి. దానికి ఈ రోజున పోసాని కృష్ణమురళి మీద కేసులు పడినాయి అంటే ఎంతమంది హట్ అయితే ఎంతమంది హట్ అయితే కేసులు పడితే ఆలోచించండి. అది ఎవ్వరు ఇది ఏవి కక్ష సాధింపు కాదండి. ఒక మనిషికి నోటి దురద. మీరు చూస్తే గతంలో రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, పోసాని కృష్ణమురళి కానివ్వండి, వీళ్ళందరూ బోరుగడ్డ అనిల్, వీళ్ళందరూ వాళ్ళ నోటికి
మీరు మీరు అన్నారు కదా, రాంగోపాల్ వర్మ ఇంతవరకు పట్టుకున్న పరిస్థితి లేదు. కొడాలి నాని కూడా నిన్న మొన్న ఏదో కోర్టు నుంచి కొంత రిలీఫ్ తెచ్చుకున్నాడు. బోరుగడ్డ అనిల్ అయితే ఏకంగా కోర్టునే మిస్లీడ్ చేసి బయటకు వెళ్ళి తిరిగి వస్తున్నాడు.
అదేనండి. ఇప్పుడు వాళ్ళల్లో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటే లేదు లేదు అమాయకుడు కాదండి.
ఒక పోసాని కృష్ణమురళి అమాయకంగా దొరికినట్టున్నాడు.
మీరు పోసాని కృష్ణమురళి అమాయకుడు కాదు, ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు. ఎవరిని? జడ్జిల్ని, గవర్నమెంట్ని. దీనికి దీన్ని అడ్డం పెట్టుకుని ఇంకో కేసు వేయొచ్చండి.
ఓకే,
ఎందుకంటే రేపు పొద్దున ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్, జడ్జిని ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ ఎందుకు చేస్తావు నువ్వు?
అంటే ఆయన ఆవేదన, ఆయన ఆవేదనతో చెప్పాడు అనుకోవచ్చు కదా.
నీకు ఏ అధికారం ఉంది? ఆవేశం, ఆవేదన, ఏ ఆవేదన? తప్పు చేసినప్పుడు ఒక మర్డర్ చేస్తాడండి, వాడికి జీవిత ఖైదు పడింది. మీరు నిన్న మొన్న మిర్యాలగూడ కేసు చూస్తే, అమృత వర్షిని కేసు చూస్తే, ప్రణవ్ హత్య కేసులో ప్రణవ్ అంటే అమృత బాబాయ్ జీవిత ఖైదు పడింది, సుభాష్ శర్మకి ఉరిశిక్ష పడింది.
అవును, ఉరిశిక్ష పడింది.
ఆ రోజు మీరు కోర్టు దగ్గర సన్నివేశాలు చూస్తే మీరు ప్రతి ఒక్కరూ కంటతడి పడే విధంగా ఉన్నాయి. ఎందుకంటే అమృత బాబాయ్ కూతురు ఎవరైతే ఉన్నారో తన చెల్లి వరుసలో నా మా నాన్నను అనవసరంగా ఇరికిచ్చారు, దీనికి కారణం అమృతానే, అమృత వల్లనే మా కుటుంబం వీధిని పడిపోయింది అని మొత్తం కుటుంబం కుటుంబం రోడ్డు మీదకి వచ్చి మాకే సంబంధం లేదు, మమ్మల్ని వదిలేయండి అని ప్రాధేయపడుతున్నారు.
అవును అవును.
మరి దాన్ని తీసుకుని అతని జీవితకాయ తగ్గించేద్దామా? అంటే అంటే ఒకటండి, చేసిన తప్పుకి నోటి దురద నోటి దూల ఉన్న ఎవరికైనా సరే శిక్ష పడాల్సిందే. ఎందుకంటే ఇలాంటి ఎదవలను వదిలేస్తే, పూసాని లాంటి ఎదవలను వదిలేస్తే రేపొద్దున ఇంకో పది మంది రెడీ అవుతారండి. రేపొద్దున భార్యలను తీసుకొచ్చేసి క్యారెక్టరైజేషన్ చేసేసి వాళ్ళు ఇలా వాళ్ళు ఇలా వీళ్ళు డ్రైవర్లతో వాళ్ళు ఇలా, అది చాలా తప్పండి అది. ఎందుకంటే ఒకటి, రాజకీయాల్లో విలువలు ఉండాలండి, విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అంతేగాని స్క్రిప్ట్ ఇచ్చారు కదా అని మహిళలను బహిరంగంగా విమర్శిస్తే, అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి స్టార్, అంటే cinema star and political star, అలాంటి వ్యక్తుల్ని మీరు రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తే ఆయన్ని విమర్శించండి.
political.
అంతేగాని నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, నీ లేదా నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, నువ్వు సినిమాలకు పనికిరావు, రాజకీయ అలాంటి మాటలు మాట్లాడండి. అంతేగాని ఎటువంటి సంబంధం లేని అంటే నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయనకో భార్య ఉంది కదా, లేదు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా భార్య ఉంది కదా, అంతే సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు మహిళల్ని పెళ్లి చేసుకున్నారు కానీ అబ్బాయిని పెళ్లి చేసుకోలేదుగా.
అవును,
అంటే ఇక్కడ ఒకటేనండి, మహిళని గౌరవించడం మన ఇండియా సాంప్రదాయం అండి.
కరెక్టే. అంటే ఒకటి ఇప్పుడు అది అది కరెక్టే.
అలాంటిది
అది ఆయన అన్నాడు, నేను ఏదో ఎమోషన్ లో అన్నాను, అప్పుడు తప్పు అయిపోయింది, రాజకీయాల్లో రాజకీయాల జోలికి నేను పోను, రాజకీయాల జోలికి నేను పోను, ఇవన్నీ చెప్తున్నాడు కదా.
ఎమోషన్ ఏంటండి అది? ఎమోషన్ ఏంటి? ఎమోషన్ అంటే ఆ రోజున ఆ రోజున నాకు స్టంట్స్ పడిని
ఇప్పుడు ఆయన పరివర్తన అనేది ఉండదా?
ఎప్పుడు తప్పు తప్పు ఎప్పుడండి? ఎప్పుడు తప్పు అంటే పశ్చాత్తాపం ఎప్పుడు అంటే తప్పు చేసినోడు ప్రతి ఒక్కడు జడ్జి ముందుకెళ్ళి పశ్చాత్తాపడితే జడ్జి అదే కనికరం చూపించి వదిలేస్తే రేపొద్దున వాడు తప్పు చేయడానికి గ్యారంటీ ఉందా?
పశ్చాత్తాపం, పరివర్తన.
ఇంకా శిక్షలు ఎందుకు, కోర్టులు ఎందుకు? ఇంకా ఇప్పుడు తప్పు చేసిన వాడిని శిక్షించకపోతే ఇంకా కోర్టులు ఎందుకు, లాయర్లు ఎందుకు, హైకోర్టులు ఎందుకు, సుప్రీంకోర్టులు ఎందుకు? బయటకు వచ్చేసి నేను ప్రాధేయపడిపోయి తప్పు చేశాను నన్ను వదిలేయండి అని ప్రాధేయపడి జడ్జిని, జడ్జి కన్నీరు మున్నీరైపోయి వదిలేస్తే ఇంకా ఎందుకు, ఇంకా ఏముంది, అర్థం ఏముంది? భారతీయ శిక్ష శిక్షా స్మృతి చట్టం ఏం చెప్తుంది అంటే తప్పు చేసినోడు ప్రాధేయపడితే వదిలేస్తామా?
ఓకే
ఇవన్నీ ముసలి కన్నీరండి, ఇవన్నీ బ్లాక్మెయిలింగ్, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్. పోసాని లాంటి వాడిని అసలు వదలకూడదు.
ఓకే
ఒకటి, రాజకీయాల్లో కొంతమంది నోటు దోలతో, ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, కానీ నోటు దోలతో ఇష్టం వచ్చిన chandrababu నాయుడు గారిని తిడుతున్నాడు. ఓకే, అది వేరే విషయం. నెక్స్ట్ బోరుగడ్డ అనిల్, అరే నా కొడుకులారు చంపేస్తావు అని మాట్లాడతాడు, అదొక అదో అదొక చాప్టర్ అది. నెక్స్ట్ వీడున్నాడు అనిల్ కుమార్ యాదవ్, ఓకే, ఇరిగేషన్ మినిస్టర్ గా పనిచేశాడు, వాడంతే వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అంటే వీళ్ళందరూ అదే సార్, అంటే వీళ్ళందరూ వ్యవస్థ వీళ్ళందరూ వ్యవస్థల్ని నాశనం చేసి కించపరచడం కదండి.
సో మీరు కూడా ఇప్పుడు వాడు వీడని మాట్లాడితే మరి ఇప్పుడు ఎట్లా ఎట్లా ఇప్పుడు అది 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 కించపరచడం కిందకి రాదా మరి?
ఇదే ఇదేంటంటే ఎమోషన్. ఎమోషన్ అంటే ఏంటి?
వాళ్ళు అదే ఎమోషన్ లో మాట్లాడారు అనుకోవచ్చు.
ఎమోషను అంటే దేనికి ఎమోషను అంటే మహిళలను బయట తీసుకున్నట్టు ఎమోషనా? అరే chandrababu నాయుడు నిన్ను నువ్వు ఇదిరా ఇదిరా నువ్వు ఫోర్ ట్వంటీ గాడు అంటావు, అది ఎమోషనా? అంటే రాజకీయాలను కలుషితం చేసింది ఎవడు? ఎవడండి? వైసీపీ వాళ్ళు కదా. మీరు చూడండి, మీరు టీడీపీలో ఐదుగురు పేర్లు చెప్పండి, నేను ఈ రోజు డిబేట్ నుండి లేచి వెళ్ళిపోతా. ఇలా మాట్లాడారు కిరణ్, మీ వలన మీ పార్టీ వలన ఇంత సంస్కృతి పాడైపోయింది, రాజకీయాలు కలుషితం అయిపోయినాయి, ఐదుగురు పేర్లు చెప్పండి, నేను ఇప్పుడు నుండి డిబేట్ వెళ్ళిపోతా, ఇక రాజకీయాలు మీ డిబేట్లు రాను.
తిట్టేవాళ్ళు ఉన్నారు కదా, టీడీపీలో కూడా తిట్టేవాళ్ళు ఉన్నారు కదా మరి.
సార్ తిడతారు, ఎలాంటి తిడతారు? ఇలా ఇలాంటి మాటలు ఎప్పుడు అంటారు? మహిళలను కించపరుస్తూ, అంటే నాలుగు సార్లు మూడు సార్లు సీఎం చేసిన వ్యక్తిని, దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన వ్యక్తిని వాడు వీడు వీడు ఫోర్ ట్వంటీ అని ఏ రోజు ఎవరు మాట్లాడలేదండి.
ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయా మరి?
రాజశేఖర రెడ్డి లక్ష కోట్ల అవినీతి చేసిన, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్ల అవినీతి చేసిన ఏ రోజు మా పార్టీ కానీ మా నాయకుడు కానీ ఏ రోజు సమర్థించలేదండి. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని మాట్లాడాల. మేము మాట్లాడింది వ్యవస్థల మీద, ప్రభుత్వ అతను చేసిన అవినీతి మీద మాట్లాడాం, అంతేగాని జగన్మోహన్ రెడ్డి క్యారెక్టరైజేషన్ ఎప్పుడు చేయలే. ఓకే, అలాంటిది రాజకీయాలకు ఉండకూడదు. ఓకే, ముఖ్యంగా పురుషులు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మాత్రమే తీసుకోవాలి కానీ మహిళలను తీసుకురాకూడదు. అలాంటిది పోసాని కృష్ణమురళి మహిళలను తీసుకొచ్చి ఓకే సరే ఆవిడ వ్యాపారంలో తప్పు చేసిందనో లేదా అవినీతి చేసిందనో మాట్లాడటం వేరు, క్యారెక్టరైజేషన్ చేస్తే ఏంటండి? రేపొద్దున మన కుటుంబంలో మన ఇంట్లో ఉన్న మహిళని ఇలానే విమర్శించి మనం తట్టుకుంటామా?
ఇది ఇది నెవర్ ఎండింగ్. ఇది ఇప్పుడు ఇలా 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 కంటిన్యూ అయితే ఇది నెవర్ ఎండింగ్ కదా. ఇక ఒకరి మీద ఒకరు కేసులు, ఒకరి మీద ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ఒకళ్ళు ఎదుటి లాక్కారు.
అందుకని అందుకని ఇలాంటి పోసాని లాంటి వాడు ప్రాధేయపడినా దేహి అని జడ్జి కాళ్ళ మీద పడినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాడిని బయటకు వదలకూడదు. ఇలాంటి వాడికి శిక్ష పడి అనుభవిస్తే రేపొద్దున ఇలాంటి శిక్షలు పడతాయని భయం ఉంటే రేపొద్దున అలా మాట్లాడటానికి ఎవడు సాహసం చేయడు.
సో ఇంకా ఎవరైనా ఉన్నారా ఈ లిస్ట్ లో? ఇంకెవరైనా ఉన్నారా?
డెఫినెట్ గా అండి, ఎవరున్నా సరే మార్చి ముప్పై ఒకటి లోపు ఎవడున్నా సరే ఎవరు తప్పించుకోలేడు.
మార్చి ముప్పై ఒకటి అండి ఏమన్నా డెడ్ లైనా? ఇంకా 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 పదిహేను రోజులు కూడా లేదు.
డెడ్ లైన్ కాదండి, అంటే ఎందుకంటే మాకు అంటే కూటమి ప్రభుత్వానికి ముందు ముందు ఛాలెంజెస్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే ప్రజలు అధికారం ఇచ్చింది రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని బాగు చేయమని అధికారం ఇచ్చారు. కానీ ఇలాంటి ఎదవల చుట్టూ కాలయాపన చేస్తూ కేసులు పెడుతూ చేయమల్లా అంటే మార్చి అదే తప్పు చేసిన జరుగుతాయండి డెఫినెట్ గా.
అంటే మార్చి ముప్పై ఒకటి అన్నారు. ఈ పదిహేను రోజులు ఈ పదిహేను రోజులు ఏమైనా జరుగుతాయా ఈ పదిహేను రోజులు? ఇంకా ఎవరున్నారు ఆ లిస్ట్ లో?
తప్పు చేసిన వాడు ఎవరన్నా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదండి.
ఎవరున్నారు ఆ లిస్ట్ లో? ఎవరున్నారు ఆ లిస్ట్ లో? మార్చ్
తప్పు చేసిన వైసీపీలకు తెలుసండి డెఫినెట్ గా వాళ్ళు ఎవరున్నారో, వాళ్ళు ఆల్రెడీ రెడ్ బుక్ గా ఉన్నాయి.
రెడ్ బుక్ లో రెడ్ బుక్ లో ఏమన్నా పేర్లు ఉన్నాయా?
ఇప్పుడు అవన్నీ ఈ వాళ్ళకి తెలుసండి, వాళ్ళు భయపడుతున్నారు, తప్పు చేస్తారన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. చట్టం దృష్టిలో ఎవ్వడు అతిథుడు కాదండి, ఎవరైనా సరే ఏ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నా సరే.
ఏదో నేను విజయసాయి రెడ్డి గారు వచ్చి కూడా ఆయన చాలా క్లియర్ గా చెప్పేశారు ఆయన.
ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా ఈ రోజు ముసలి కన్నీరు గారుస్తున్నాడు, ఇది తప్పు చేస్తుంది ఏం కాదు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం వాడే చేస్తాడని చెప్తున్నాడు. ఈ రోజున రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుండి షెల్ కంపెనీలు పెట్టి ఇక్కడున్న డబ్బుని మారిషస్ కి పంపించి అక్కడ నుండి కంపెనీల చేత పెట్టించి ఇదంతా చేసింది బాగోతే ఎవరండి? విజయసాయి రెడ్డి కదా. రెండు వేల నాలుగు అంటే మీకు ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం, ఇరవై ఒక్క సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డితో రాజశేఖర రెడ్డితో అంటకాగి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఈ రోజున నీ మీదకి కాకినాడ సీపోర్ట్ విషయంలో నువ్వు ఎక్కడ అడ్డంగా బుక్ అవుతావునని ముందే తెలివిగా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని రెండు విమర్శలు చేస్తే నువ్వు తప్పించుకుంటావు అనుకుంటున్నావేమో, సమస్య లేదండి.
సో ఈ లిస్ట్ కంటిన్యూ అవుతుంది.
విజయసాయి రెడ్డి అనేవాడు ఎప్పటికీ చేసిన తప్పులకి
సరే, వాడు వీడు ఎందుకు, మనం రెస్పెక్ట్ తో మాట్లాడుకుందాం. ఇంకా
డెఫినెట్ గా అదే, ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళు మృగాలండి. ఎలా అంటే మీకు మృగాలు ఎందుకంటున్నానంటే మానవ మృగాలండి. దేశాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తుల్లో వీళ్ళు మొట్టమొదటి వరుసలో ఉన్నారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది
వాటిని కూడా డిప్లొమాటిక్ గా చెప్పొచ్చు, మీరు అగౌరవపరుస్తూ చెప్పాల్సిన అవసరం లేదు.
అదే అదే చెప్తారు. సరే సరే ఇప్పుడు విజయ్ విజయసాయి రెడ్డి కానీ లేదా పోసాని కృష్ణమురళి కానీ ఇలాంటి చట్టాన్ని వాళ్ళ దృష్టిలో తీసుకుని ఎవరైతే తప్పులు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద మీద పడి జగన్మోహన్ రెడ్డి తిట్టినా తిట్టకపోయినా వాళ్ళు చట్టం దృష్టిలో తప్పించుకోలేరండి.
రైట్
ఎందుకంటే కేవీ రావు గారి కాకినాడ సీపోర్ట్ ని ఆరు వేల కోట్ల కంపెనీ విలువ ఉన్న కంపెనీని ఐదు వందల యాభై కోట్లకి బలవంతంగా రాయించుకుని, ఓకే పాయింట్ బ్లాక్ పెట్టి బలవంతంగా కేవీ రావు గారి మీద పెట్టి రాయించుకుని ఈ రోజున మళ్ళీ సిఐడి కేసులు ప్రభుత్వం మారిన తర్వాత
రైట్ ఇప్పుడు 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 కేసులో నన్ను ఇరికించేశారని విజయసాయి రెడ్డి గారు అంటున్నారు. కేవీ రావు గారే స్వయంగా చెప్పారు, నేను నేను చెప్పలేదు, ఒక అధికారి నీ పేరు చెప్పాడు అని చెప్పని అంటున్నారు.
ఇరికించడం కాదండి, అవన్నీ ముసలి కన్నీరండి. విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి ముసలి కన్నీరండి. విజయసాయి రెడ్డి భాగోతం ఉత్తరాంధ్ర వెళ్తే మీకు ప్రతి ఒక్కరూ చెప్తారు. అన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని ఇస్తున్న నాటకాలండి.
Right right
ఎవరిని పోసాన్ని కాదు కదా రామ్ గోపాల్ వర్మని విజయసాయి రెడ్డిని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు.
right right
తప్పు చేసిన తప్పు చేశారు చట్టం దృష్టిలో వాళ్ళు ఎవరు అతిథులు కాదు, వాళ్ళు చుట్టాలు కాదు.
right right
కోర్టులు జడ్జిల ముందుకెళ్ళి తప్పు చేసినాడు ప్రతి ఒక్కడు కాళ్ళ మీద పడిపోయి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే జడ్జిలు కనికరం చూపిస్తానికి, అలా అనుకుంటే ఒక దావూద్ ఇబ్రహీం మీద కనికరం చూపించాలి, చోటా షకీల్ మీద కూడా కనికరం చూపించాలి.
right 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 thank you Kiran గారు విశ్లేషణ అందించారు. ఇది పోసాని కృష్ణమురళి చేయాల్సిన తప్పులన్నీ చేసి ఇప్పుడు పశ్చాత్తాపడినంత మాత్రం ప్రయోజనం లేదన్నారు. అలానే ఈ నెల ముప్పై ఒకటి లోపు మరికొన్ని సంచలనాలు చూసేటువంటి అవకాశం ఉంది ఏపీ పాలిటిక్స్ లోని కిరణ్ గారు విశ్లేషిస్తున్నారు. కొన్ని అరెస్టులు కూడా జరుగుతాయనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.